ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
సోమల్దొడ్డి నారాయణ కాలేజీలో చరణ్ అనే విద్యార్థి కళాశాల గోడ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవడం నిజంగా చాలా బాధాకరం. సత్యసాయి జిల్లా రామాపురంకు చెందినటువంటి చరణ్ చాలా నిరుపేద కుటుంబం నుంచి చదువుని అభ్యర్థించి నారాయణ కళాశాల నందు గత 2 సంవత్సరాలుగా చదువుతున్నటువంటి వ్యక్తి 5,000 రూపాయలు బ్యాలెన్స్ ఉందని చెప్పి వేధించడం వల్లనే ఈ రోజున నిన్నటి రోజున చరణ్ అనే వ్యక్తి మృతి చెందడం జరిగింది. ఆ విద్యార్థి భవిష్యత్తుకు ఈ మినిస్టర్ నారాయణ బాధ్యత వహిస్తాడా? ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విద్యా దోపిడీని అరికట్టాల్సిన ప్రభుత్వమే ఈ నారాయణని వత్తాసుగా ఈ నారాయణ కాలేజీలు అయితేనేమి, చైతన్య కాలేజీలు అయితేనేమి, ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా వ్యాపారంగా మారడం నిజంగా చాలా బాధాకరం. ఇది వ్యవస్థను ఖండించాల్సిన ప్రభుత్వాలు కూడా ఈ విద్యా సంస్థలకు, విద్యా సంస్థల యాజమాన్యాలకు సపోర్ట్ చేయడం నిజంగా దురదృష్టకరం. ఖచ్చితంగా ఈ నారాయణ మంత్రి పదవి నుంచి ఖచ్చితంగా తొలగించి తీరాలి. ఈ మృతి చెందిన చరణ్ కుటుంబాన్ని ఖచ్చితంగా 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. ఖచ్చితంగా ఈ కళాశాలను, నారాయణ కళాశాల అయితేనే, చైతన్య కళాశాల అయితేనే, ఈ ఫీజులు నియంత్రణ పద్ధతులను పాటించకుండా ప్రభుత్వాలు కూడా తల్లిదండ్రులను కానీ లేకపోతే విద్యార్థుల భవిష్యత్తును కానీ ఆలోచించకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిపైన ప్రభుత్వాలు చర్య తీసుకోవాలా. ఈ చర్య తీసుకున్న పక్షంలో ఖచ్చితంగా నారాయణ చైతన్య విద్యా సంస్థలు అన్నిటి కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా బహుజన యువసేన తరఫున హెచ్చరిస్తున్నాం.
నిన్నటి దినం నారాయణ కాలేజీ విద్యార్థి అయినటువంటి చరణ్ ఆత్మహత్య చేసుకోవడం అన్నది చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటన. అది చూస్తుంటేనే క్లాస్లో ఉన్న స్టూడెంటు అసలు నడుచుకుంటూ పోయి దుంకి చనిపోవడం అన్న సంఘటన, ఈ సన్నివేశాన్ని చూస్తేనే చాలా మనసు కదిలించే రకంగా ఉంది. ఈ యొక్క సంఘటనని వైఎస్ఆర్ పార్టీ ఏసీసీలుగా మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలామంది రాజకీయ నాయకులు విద్యా వ్యాపారస్తులుగా ఉన్నారు. చైతన్య, నారాయణ, పల్లె రఘునాథ్ రెడ్డి అయితేనేమి, గీతం అయితేనేమి, ఈ యొక్క ప్రైవేట్ విద్యా సంస్థలన్నింటినీ కూడా ఫీజు రెగ్యులేటరీ యాక్ట్ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క సంఘటనకి నారాయణ గారు బాధ్యత వహించి తక్షణమే రాజీనామా చేయాలి, లేదంటే ఆయన రీకాల్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా విద్యాశాఖ మంత్రి కానీ లేకపోతే అధికారులు వాళ్ళు కూడా బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా నిన్నటి జరిగిన సంఘటన పైన ఈ రోజు కూడా ఎటువంటి విచారణ కానీ లేకపోతే ఎటువంటి చర్యలు కూడా లేకపోవడం కూడా ఇక్కడ ఉన్న ఆర్ఐఓ గారు కూడా బాధ్యత చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏం చేస్తున్నారు ఆర్ఐఓ గారు అంటే, ఇక రాజకీయ నాయకులు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు విద్యా సంస్థలు కాబట్టి వాళ్ళు చర్యలు తీసుకోలేనటువంటి సందర్భం కాబట్టి తక్షణమే నారాయణని రీకాల్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థి కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రభుత్వం ప్రకటించాలి, నారాయణ చైతన్య కాలేజీ సీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వీటిపైన భవిష్యత్తులో పోరాటం కూడా చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం.
నారాయణ కాలేజీలో చనిపోయిన చరణ్ అనే విద్యార్థికి చాలా చింతిస్తున్నాము.
ఆ అబ్బాయి చాలా ఇంటెలిజెంట్ అయితే ఫీజు కోసం చాలా వేధిస్తూ ఉన్నారు. కేవలం 5000 రూపాయల బ్యాలెన్స్ కోసం ప్రతిరోజు కూడా ఆ పిల్లోని వేధించడం వల్ల చాలా మానసికంగా కుంగిపోయి ఎంత మరీ కడతామన్నా కానీ వినుకోకున్నట్ల ఆ పిల్లోని వేధించడం వల్ల గత్యంతరం లేక పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ నారాయణ చైతన్య కాలేజీలు ఖచ్చితంగా బ్యాన్ చేయాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. నారాయణ చైతన్య కాలేజీలు ఇట్లే ఫీజుల కోసం వేధిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ యజమాన్యం మీద దాడి చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా నారాయణ వెంటనే మంత్రి పదవి నుంచి తప్పించాలా. చైతన్య కాలేజీలు ఇవన్నీ కూడా మొత్తం అంతా గవర్నమెంట్ చేయాల్సింది మేము విజ్ఞప్తి చేస్తున్నాం.